Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో మా ఇంటి బోనాలు ఎలా జరిగాయో చూసేయండి. ఇటు ఆంధ్ర సైడ్ కన్నా తెలంగాణలో బోనాలు చాలా బాగా జరుగుతాయి కదా. చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు కూడా తెలంగాణ ప్రజలు బోనాల కోసం. మాకు కూడా బోనాలంటే చాలా ఇష్టము. ఇన్ఫాక్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి మేము కూడా ఇంట్లో బోనం పెడుతున్నాం. ఈ జర్నీ ఎలా స్టార్ట్ అయ్యింది అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పాస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ ఆషాఢ మాసంలో వచ్చిన లాస్ట్ సండే రోజు మేము అమ్మవారికి బోనం పెడతాము. బోనాలకి యాక్చువల్గా నాన్ వెజ్ పెడతారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే అమ్మవారికి ఖచ్చితంగా నాన్ వెజ్ పెడతానండి. మేము అమ్మవారికి బోనం ఎలా సమర్పిస్తాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్గా అయితే పొద్దున్నే వంట అంతా కంప్లీట్ చేసుకుని అరౌండ్ ట్వెల్వ్ ఆ టైంకి బోనం పెట్టేస్తాము. కాకపోతే ఈ రోజు ఏమైందంటే last night I really had a bad dream అనమాట. అస్సలు నిద్ర పట్టలేదు. మళ్ళీ లెవెన్కి ఏమో లేచానమాట మార్నింగ్. అంత లేట్గా లేవడం వల్ల వంట పని కూడా కొంచెం లేట్ అయిపోయింది. అండ్ దానికి తోడు చాలా హెక్టిక్ డే ఈ రోజు నాకు. ఒక సైడ్ ప్యారలల్గా వంట చేస్తూనే ఇంకొక సైడ్ వీడియో షూట్ చేసుకోవాలి. ఒకటి ఈ ఛానల్కి, ఇంకొకటి ద వెంకట్ ఫ్యామిలీకి. ఫస్ట్ ఏం చేశానంటే నీట్గా వండాల్సినవన్నీ స్టవ్ మీద పెట్టేశాను. అవి కుక్ అయ్యే లోపు కొంచెం టైం దొరికింది. అందుకనే ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని వీడేం చేస్తున్నాడా అని అబ్జర్వ్ చేసినప్పుడు చూశాను, వాడి హ్యాండ్ కొంచెం కాలిందండి. అమ్మ చపాతీలు చేస్తుంటే వెళ్ళి అట్ల కాడ వాడంతలు వాడే ఆ చేతికి అంటించేసుకుంటున్నాడు. వీడు ఎట్లా అంటే చెయ్యరా అన్న పని చేయడు, వద్దన్న పని మాత్రమే చేస్తూ ఉంటాడు. సరే ఇంకా అని చెప్పేసి కాసేపు ఏడ్చిన తర్వాత అలా బొమ్మలు ఇచ్చేసాను, వాటితో ఆడుకుంటూ కూర్చున్నాడు. ప్రెసెంట్ టైం ఎంత అయిందో తెలుసా? Twelve thirty. ఇప్పుడు కరెక్ట్ గా వంట పని స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ రైస్ ఉడికిపోయింది, ఇంకా అలానే పెసరపప్పు కూడా అయిపోయింది. బూరెల కోసం శనగపప్పు మాత్రం ఇంకా ఉడుకుతుందనమాట. ఇంక లోపు పరమాన్నం కోసమని పప్పు బియ్యం రెండు కూడా ఇంకొక స్టవ్ మీద ఉడికిస్తున్నాను. ఇప్పుడు చికెన్ కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసా. ఈ రోజు చేసిన చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంది, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. సరే ఇంకా చికెన్ టొమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. ఆయిల్లోని జీలకర్ర పచ్చిమిరపకాయలతో పాటు ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ ని చాలా చిన్న పీసెస్ గా కట్ చేసి యాడ్ చేసుకున్నా. ఇంకా అలానే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లో చూపిస్తున్న విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయిన తర్వాత ఒక four to five medium size tomatoes ని చిన్న పీసెస్ గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ రోజు నేను హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఒక ఫైవ్ టొమాటోస్ యాడ్ చేసుకున్నాను. మీరు క్వాంటిటీ తగ్గట్టు టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. ఇంకా టొమాటోస్ లోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి కంప్లీట్ గా టొమాటో మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కే టొమాటోస్ ఇలా స్మాషీగా ఉడికిపోతాయి. Then chicken add చేసుకోవాలి. ఇక్కడ నేను జస్ట్ వాష్ చేసి చికెన్ యాడ్ చేసేస్తున్నాను. ముందుగానే మ్యారినేట్ చేయడం లాంటివి ఏం చేయలేదు.
ఇప్పుడు ఈ చికెన్ మొత్తం అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. ఈ చికెన్లో నుంచి వాటర్ అంతా రిలీజ్ అయినంత వరకు లో ఫ్లేమ్లోని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే చికెన్లోంచి వాటర్ వస్తుంది. ఇదంతా చేస్తున్నాను కానీ రైస్ పెసరపప్పు ఉడికిపోయిందేమో అనుకున్నాను, కానీ చూస్తే ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఇంకా అందులో కొంచెం పాలు యాడ్ చేసేసి రిమైనింగ్ కుక్ చేసుకోవాలి. ఇంకా ఈ లోపు పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోయింది అనుకున్నా, కానీ అది కూడా ఉడకలేదు. యాక్చువల్గా అయితే ఇవన్నీ కుక్కర్లో పెట్టేస్తే ఒక పది నిమిషాల పని ఈజీగా అయిపోతుంది. కాకపోతే ఈ మధ్య నేను కుక్కర్ నేను అసలు యూజ్ చేయట్లేదు, వీలైనంత వరకు ఓపెన్ ప్యాన్ కుకింగే చేస్తున్నాను. ఎందుకంటే డాడీకి కొంచెం డైజెషన్ ఇష్యూస్ ఉన్నాయండి, సో అదనమాట రీజన్. ఇంకా చికెన్ లోంచి వాటర్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత రుచికి సరిపడా కారంతో పాటు one tablespoon garam masala powder and one tablespoon dhaniya powder add చేసుకోవాలి. అంతా కలిసేటట్టు మిక్స్ చేసి మూత పెట్టేయండి. ఇంకొక ten to fifteen minutes లో ఫ్లేమ్ లో పెట్టి కుక్ చేసుకోవాలి. మీకు తెలిసింది ఇంతవరకే. కాకపోతే వెంకట్ ఫ్యామిలీకి కూడా వీడియో షూట్ చేస్తున్నాను కదా, యూట్యూబర్స్ వీడియో షూట్ చేస్తున్నారు అంటే ఎస్పెషల్లీ కుకింగ్ వీడియోస్ అయితే మాత్రం బ్యాక్గ్రౌండ్ ఇలా ఉంటుంది. అన్ని క్లియర్ గా చూపించాలి అనే హడావిడిలో ఎక్కడ పడితే అక్కడ సామాన్లు అలా పెట్టేస్తూ ఉంటాము. ఆ తర్వాత మళ్ళీ అన్ని నీట్ గా సర్దుకుంటూ ఉంటాము. నార్మల్ గా వంట చేస్తే గంటలో అయిపోతుంది, కానీ ఇలా వీడియో షూట్ చేసుకుంటూ చేయాలంటే మాత్రం మినిమం ఒక టూ అవర్స్ అయినా టైం పడుతుంది. ఏది ఒక వీడియో షూట్ చేస్తే టూ అవర్స్ టైం పడుతుంది. అదే రెండు వీడియోలు షూట్ చేయాలి ఒకటే టైంలో అంటే కనుక కనీసం మూడు గంటల టైం అయినా పడుతుంది అనమాట. ఈ త్రీ అవర్స్ టైం గుర్తుపెట్టుకోండి, నేను మీతో మళ్ళీ మాట్లాడతాను దాని గురించి. ఇంకా చూసారు కదా, ఎక్కడక్కడ సామాన్లు అన్ని నీట్ గా అరేంజ్ చేసుకుంటున్నాను. ఈ లోపే ఇన్స్టామార్ట్ లోని క్యాష్యూస్ అయిపోతే ఆర్డర్ చేశాను అనమాట. నేను క్యాష్యూ ఆర్డర్ చేస్తున్నాను కదా అని చెప్పేసి నాకు, అమ్మ ఇంకా బుజ్జి బంగారం కోసం మిల్క్ షేక్స్ ఆర్డర్ చేశాను. ఆ రోజు డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో ఫంక్షన్ ఉంటే వెళ్ళారు. ఇంకా మా ముగ్గురమే ఉన్నాము. అప్పటికి time almost one thirty quarter to two అయిపోతుంది అనమాట. స్లోగా ఆకలి స్టార్ట్ అవుతున్నాయి ఒక్కొక్కరికి, అందుకనే కొంచెం స్టామినా ఉండడానికి మిల్క్ షేక్ ఆర్డర్ చేశాను. జనరల్ గా హర్షీస్ చాక్లెట్స్ బాగుంటాయి కదా, మిల్క్ షేక్స్ కూడా బాగుంటాయేమో అనుకుని ఆర్డర్ చేశాను, కానీ ఏం బాగాలేవు, నాకైతే నచ్చలేదు. ఆర్డర్ చేసిన క్యాష్యూస్ వచ్చేసాయి కదా, ఇంకా పరమాన్నం తాలింపు పెట్టేస్తున్నా. I mean like ఆయిల్లోని dry fruits అన్ని వేయించేసి పరమాన్నంలో యాడ్ చేసేసాను. ఇక్కడతో పరమాన్నం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మన చికెన్ సంగతి ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చికెన్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేసి ఉంటే స్టార్టింగ్ లో ఆనియన్స్ వేగడానికని కొంచెం సాల్ట్ యాడ్ చేశాను అంతే, మళ్ళీ అక్కడ సాల్ట్ యూజ్ చేయలేదు. ఇప్పుడు ఇంకా సాల్ట్ యాడ్ చేసి remaining twenty percent of the chicken ని కుక్ చేసుకోవాలి. ఈ లోపు బూరెలకి పూర్ణం రెడీ చేసేసా. అండ్ ఇంకా అమ్మ నా కోసం అని చెప్పేసి గారెల బ్యాటర్ వేసిస్తాననింది. ఇంకా అమ్మ గారెల బ్యాటర్ వేసే లోపు ఇక్కడ నేను పూర్ణం కోసం అని చెప్పేసి ఇంకా బాల్స్ చేయడం స్టార్ట్ చేశాను. మీలో ఎంతమందికి ఈ పూర్ణం అంటే ఇష్టమో కమెంట్స్ లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. ఈ ఒక్క పూర్ణంతోని బూరెలు చేసుకోవచ్చు, లేదా బొబ్బట్లు కూడా తయారు చేసుకోవచ్చు.
కానీ నేను ఎప్పుడో ఒక్కసారి బొబ్బట్లు తయారు చేశానండి, ఇప్పటి వరకు ఎప్పుడూ చేయలేదు. బుజ్జి బంగారానికి బొబ్బట్లు అంటే చాలా ఇష్టం, చూడాలి ఎప్పుడైనా వాడికి చేసి పెట్టాలి. చికెన్ కంప్లీట్ గా ఉడికిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు సేమ్ క్వాంటిటీలో తీసుకొని పౌడర్ కొట్టేసి ఆ పౌడర్ ని ఈ చికెన్ లోని వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. పౌడర్ వేసి టూ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. లాస్ట్ టైం కరివేపాకు, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. పౌడర్ చేసినప్పుడు వీడియో షూట్ చేశాను, కాకపోతే అది ఎక్కడ మిస్ప్లేస్ అయిపోయిందో నేను ఎంత వెతికినా దొరకలేదు. అందుకనే మీకు వాయిస్ ఓవర్ లో షేర్ చేస్తున్నా. ప్రస్తుతానికి అమ్మవారికి పెట్టే నైవేద్యంలో అన్నం, పెసరపప్పు, పరమాన్నము, చికెన్ కర్రీ అయిపోయాయి. ఇంకా గారెలు, బూరెలు వేయాల్సి ఉంది. లక్కీగా అమ్మ గారెలు రూపు వేసి ఇచ్చేసింది కాబట్టి నేను ఇంకా టకటక గారెలు వేసేస్తున్నా. అప్పటికి ఇంకా లేట్ అయిపోతుందని అమ్మవారి మట్టికే అన్నట్టు ఒక ఐదు గారెలు వేసాను అంతే. రిమైనింగ్ బ్యాటర్ తో నెక్స్ట్ డే గారెలు వేద్దామని అనుకుంటున్నాను. ఇంకా అలా ఒక ఐదు గారెలు వేసేసిన తర్వాత ఇప్పుడు బూరెలు వేయడం స్టార్ట్ చేశాను. నేను ఆల్రెడీ పూర్ణంకి సంబంధించి బూరెలన్నీ చేసి పెట్టేశాను కదా, అన్ని ఇలా ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకున్నాను. పూర్ణం పైన ఉన్న బ్యాటర్ ఏదైతే ఉంటుందో అది అమ్మ ప్రిపేర్ చేసి ఇచ్చింది కాబట్టి బూరెలు కూడా ఈజీగా వేసేసాను. అమ్మవారి మట్టికి ఒక ఐదు బూరెలు వేసాను, రిమైనింగ్ బూరెలు అమ్మ వేసింది.
దానికి అడగలేదా?
వంట అయిపోయింది. ఇప్పుడు పూజ కోసమని కొన్ని తమలపాకులు కావాల్సి వస్తే చెట్లో కట్ చేసుకున్నా. ఇంకా అమ్మవారికి బోనం పెట్టడం కోసం అన్ని అరేంజ్ చేసుకుంటున్నాను. ప్రెసెంట్ నా దగ్గర అమ్మవారి ఫోటో లేదు కాబట్టి ఈశాన్యం మూల నేను ఏం చేస్తానంటే కొంచెం గోడకి ఇలా పసుపు రాసేసి కుంకుమ బొట్టులతో అలంకరించేసి అమ్మవారికి బోనం పెట్టే ప్లేస్ లోని ఇలా ఒక ముగ్గులాగా వేస్తాను. ఇదంతా ఎక్కడ చేస్తా అంటే హాల్లోనే చేస్తానండి. ఎందుకంటే మాకు సెపరేట్ పూజ గది ఉన్నా సరే నాన్ వెజ్ పెడతాను కాబట్టి ఇంకా పూజ గదిలో అమ్మవారికి బోనం పెట్టను. బోనం పెట్టిన ప్రతిసారి ఇలా హాల్లోనే ఈశాన్యం మూల బోనం పెడతాను. సరే, మేమెందుకు బోనం సమర్పిస్తాము అన్నదానికి రీజన్ ఏంటి అంటే ఈ వియాన్ బాబండి ఓన్లీ భుజ బంగారం కోసం మాత్రమే ప్రతి సంవత్సరం అమ్మవారికి బోనం మొక్కుకుంటాము. యాక్చువల్గా మా ప్రాపర్ అయితే కంప్లీట్ వైజాగేనండి. కాకపోతే అంబి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారని మన పాత సబ్స్క్రైబర్స్కి తెలుసు. మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్కి అంబి ఎవరు అన్న డౌట్ వస్తే కనుక కొన్ని రోజులు ఆగండి, నేను డైరెక్ట్గా అంబిని చూపించే తను ఎవరో మీతో నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను.
అప్పుడు హైదరాబాద్ విజిట్ లో బల్కంపేట అమ్మవారి టెంపుల్, పెద్దమ్మ తల్లి టెంపుల్ కానీ ఇలా కొన్ని టెంపుల్స్ కి అయితే వెళ్ళాము. ఆ ట్రిప్ అంతా కంప్లీట్ అయిపోయి వైజాగ్ వచ్చిన తర్వాత కొన్ని డేస్ కి బుజ్జి బంగారానికి కొంచెం హెల్త్ సీరియస్ అయిపోయింది. హాస్పిటల్లో జాయిన్ చేసాము. వాడు ఇంకా నైన్ మంత్స్ బేబీ, అప్పుడు చాలా సీరియస్ అయింది. అదే ఫస్ట్ టైం వాడు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం కూడా చాలా భయమేసిందండి. ఇంకా కరెక్ట్ గా అదే టైంకి హైదరాబాద్ లో బోనాలు జరుగుతున్నాయి. జాయిన్ అయిన త్రీ డేస్ కేమో అంబికాకి కాల్ చేసి చెప్పాము. ఇంకా అప్పుడు తను చెప్పింది, ఇక్కడ బోనాలు జరుగుతున్నాయి, నువ్వు బాబుతో సేఫ్ గా ఇంటికి వెళ్ళిపోతే బోనం సమర్పిస్తానని మొక్కుకోమంది. ఇంకా హాస్పిటల్లో ఉన్నప్పుడే అందరం మొక్కుకున్నాము. లక్కీగా ఆ టూ డేస్ లోనే మేము ఇంటికి వచ్చేసాము. ఆ తర్వాత అమ్మవారికి బోనం సమర్పించాను. And I still believe that some positive energy of అమ్మవారు is surrounded with బుజ్జి బంగారం అని. See, whatever reason it may be, already three days నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు కాబట్టి నార్మల్ అయిపోయిందా, లేకపోతే నేను అప్పుడు మొక్కుకున్నందుకు నార్మల్ అయిందో, I don't know. Whatever the reason it may be, నేను కోరుకున్నది అమ్మవారు నెరవేర్చారు కాబట్టి ప్రతి సంవత్సరం, it's been like four years, every year నేను అమ్మవారికి బోనం సమర్పిస్తాను. కాకపోతే ఇక్కడ ఒక విషయం, మాకు ఇటు ఆంధ్ర సైడ్ అసలు బోనాలు అనేవి తెలియవండి. కానీ విజయవాడ సైడ్ వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఎందుకంటే విజయవాడలో అమ్మవారి దగ్గర నుంచి ఫస్ట్ బోనం హైదరాబాద్కి వెళ్తుంది అనమాట. సో అప్పటి నుంచి బోనాలు స్టార్ట్ అవుతాయి. But the other side of Andhra, ఇటు వైజాగ్ సైడ్ వాళ్ళకి బోనాల గురించి అంతగా తెలియవు. అక్కడ కుండలో పట్టుకెళ్తూ ఉంటారు కదా, సో అక్కడ పచ్చిపులుసు అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. వాళ్ళ ట్రెడిషన్స్ ప్రకారం వాళ్ళది ఫాలో అవుతారు. అండ్ మాకు ఇటు ఆంధ్ర సైడ్ ట్రెడిషన్స్ నేను ఇక్కడ ఫాలో అయ్యి అమ్మవారికి బోనం పెడతాను. సి, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీకు మనసు ఉంటే మార్గం ఉంటది. నాకు బోనం పెట్టాలని ఉంది, కానీ వాళ్ళ ట్రెడిషన్స్ నేను ఫాలో అవ్వలేను. ఎందుకంటే అక్కడలాగా ఇక్కడ ఎవరు పండుగ చేసుకోరు. అందుకని మా ట్రెడిషన్ ప్రకారం బోనం నేను అమ్మవారికి సమర్పిస్తాను. నేను ఇలా చేశానని అమ్మవారు నా బోనం స్వీకరించకుండా ఉండరండి. సంతోషంగా ఆనందంగా బోనం స్వీకరిస్తారు. కొంతమంది మా ఇంట్లో ఆచారం లేదు కదా, పెడితే ఏమవుతుందేమో అని భయపడుతూ ఉంటారు. కాకపోతే నేను అలా భయపడనండి. నాకు ఏదైనా పూజ చేయాలి అనిపిస్తే మనస్ఫూర్తిగా చేసుకుంటాను. రిమైనింగ్ అంతా ఆ దేవుడి మీద భారం వేస్తా. ఇంకా అలా అమ్మవారికి బోనం సమర్పించేసరికి త్రీ థర్టీ అయిందనమాట టైం. ఇందాక చెప్పాను కదా, త్రీ అవర్స్ అన్న టైం ని గుర్తుపెట్టుకోండి, దాని గురించి మళ్ళీ మాట్లాడతా అని. టూ సెపరేట్ వీడియోస్ షూట్ చేసుకుంటూ వంట చేసేసరికి త్రీ అవర్స్ టైం పట్టింది. దీపారాధన చేసిన తర్వాత మాత్రమే నేను ఆ మిల్క్ షేక్ తాగాను. అండ్ ఈ లోపు బుజ్జి బంగారం చేయి చూస్తే చూసారా, వాడు అంతలో వాడే ఎలా కాల్ చేసుకున్నాడో అర్థం కాలేదు, కానీ చాలా కాలింది. ఇలాంటి తింగిరి పనులు చేయడంలో బుజ్జి బంగారం ఫస్ట్ ఉంటాడు. అయితే ఆ రోజు ఏమైంది, అప్పటికి నేను లేట్ గా లేవడము, వంటంతా అయ్యేసరికి లేట్ అయిపోవడం వల్ల అన్ని కొంచెం క్వాంటిటీసే కుక్ చేసాము. అంటే కొంచెం అన్నం, కొంచెం పెసరపప్పు, ఐదు బూరెలు, ఐదు గారెలు చేశాను. ఎక్కువ క్వాంటిటీ చేసిందల్లా చికెన్ కర్రీ ఇంకా పరమాన్నం మాత్రమే అన్నమాట. ఇప్పుడు మళ్ళీ సెపరేట్ గా అన్నం పెట్టాలన్నా లేకపోతే ఏదైనా వండాలన్నా అసలు ఓపిక లేదు. అందుకనే ఇంకా ఫుడ్ బయట నుంచి ఆర్డర్ చేసేసా. ఇంకా ఒక చికెన్ బిర్యానీతో పాటు ప్రాన్స్ బిర్యానీ కూడా ఆర్డర్ చేశాను. చికెన్ బిర్యానీ బాగుంది కానీ ప్రాన్స్ అంత ఏం బాగాలేదు. ఆర్డర్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. అప్పుడు ఇంకా త్రీ థర్టీకి మేము తినడం స్టార్ట్ చేసాము. అలా చాలా లేట్ లంచ్ చేసాము ఆ రోజు.
ఇంకా ఆ రోజు వంట చేసిన గిన్నెలన్నీ బోల్డ్ ఉండిపోతేను కొన్ని అయితే వాష్ చేశాను. ఇలా వాష్ చేయడం చాలా రేర్ కాబట్టి వీడియో షూట్ చేసుకుంటాను. అదనమాట విషయము. మళ్ళీ ఈ రోజు గిన్నెలు కడిగారు, నన్ను ఎందుకు కడగలేదు, మొన్న ఎందుకు కడగలేదు అంటే నేను చెప్పలేను. సో ఈ రోజు నేను ఏదైతే పని చేస్తానో అది మాత్రమే వీడియో షూట్ చేస్తానండి. మార్నింగ్ హెయిర్ వాష్ చేసిన తర్వాత ఆ హడావిడిలో సీరం ఏది అప్లై చేయలేదు. సీరం అప్లై చేయకపోతే నా హెయిర్ ఫాల్ అయిపోతుందండి. అండ్ that climatic change వల్ల కూడా ఎక్కువ హెయిర్ ఫాల్ ఉంటుంది. అండ్ ఆ రోజు అత్తయ్య వాళ్ళు ఏదో ఫంక్షన్ కి వెళ్ళారు. రిటర్న్ గిఫ్ట్ గా ఈ ప్లేట్ ఇచ్చారంట, అదే తీసుకొచ్చింది అత్తయ్య మాకు. మేము కూడా యాక్చువల్ గా ఫంక్షన్ కి అటెండ్ అవ్వాలి, కాకపోతే ఇంట్లో బోనం సమర్పిస్తున్నాను కదా, ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి ఫంక్షన్ కి వెళ్ళలేదు. ఇంకా అత్తయ్య వస్తూ వస్తూ మా కోసం స్వీట్ కార్న్ ఉడకబెట్టి తీసుకొచ్చింది. ఇంకా భుజబంగారానికి ఈవినింగ్ స్నాక్ గా ఇదే పెట్టేశాను. అండ్ యా, ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఆటంకం లేకుండా అమ్మవారికి మనస్ఫూర్తిగా బోనం అయితే సమర్పించుకున్నాము. ఎవ్రీ ఇయర్ లానే ఈ ఇయర్ కూడా మీతో వ్లాగ్ షేర్ చేసుకున్నందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ అనే ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ యా, ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.